హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను క్రిస్పీగా paneer fry చేశాను. ఇలాగా paneer fry చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగా నచ్చింది. మనం ఇలాగా మనకి ఇంట్లో మనకు నచ్చినటువంటి మసాలాతో ఇలాగ రెడీ చేసేసుకున్నాను నేను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్తే ఇందులోకి నేను ఒక త్రీ ఒక త్రీ స్పూన్స్ తీసుకున్నాను పెరుగు. పెరుగు తీసుకొని బాగా అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి, ఉండలు లేకుండా. ఇలాగ బాగా మిక్స్ చేసేసుకొని చూడండి. అలాగే ఇందులోకి ఒక స్పూను మిరియాల పొడి, అంటే కచ్చాపచ్చాగా దంచుకున్నటువంటి మిరియాల పొడి ఇలాగ వేసుకుంటున్నా. స్పైసీగా ఉండాలంటే మనకి మిరియాల పొడినే ఎక్కువగా వేసుకోవాలి. అలాగే టూ స్పూన్స్ బియ్యం పిండి, ఒక స్పూను కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నా. కార్న్ఫ్లోర్ వేసుకొని ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, అలాగే కారం కారం స్పైసీకి తగ్గట్టుగా మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూను వేసుకున్నాను. అంత బాగా మిక్స్ చేసేసుకొని ఇందులోకి మనం ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటాను. ఒక స్పూన్ ఆయిల్ వేసి బాగా ఫ్రెష్గా రెడీ చేసుకునేటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడే రెడీ, మొత్తం అన్నీ నేను ఇప్పుడే రెడీ చేసుకునేటువంటివే, ఫ్రెష్గా రెడీ చేసుకునేటువంటి వాటిని వేసుకున్నా. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా చూడండి, మనకి నచ్చిన విధంగా మనం ఇంట్లో మన మసాలాని మనమే రెడీ చేసుకోవచ్చు. కావాలనుకుంటే గరం మసాలా వేసుకోవచ్చు ఇందులోకి. ఇంకా నీకు ఇంకా స్పైసీగా కావాలనుకుంటే ఏవైనా కారం ఎక్కువగా వేసుకోవచ్చు. అలాగే ఫుడ్ కలర్ కూడా నీకు కావాలనుకుంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఫుడ్ కలర్ అయితే యాడ్ చేయలేదు, డైరెక్ట్గా ఓన్లీ ఇంట్లో ఉండేటువంటి కారం మాత్రమే యాడ్ చేసుకున్నా. కొద్దిగా పసుపు యాడ్ చేశాను, మీకు అవసరం లేదనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలాగ మనకి ముక్కలకు పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు పన్నీర్ ముక్కల్ని వేయడమే. పన్నీర్ ముక్కల్ని వేసి మొత్తం ముక్కలకు పట్టేలాగా మొత్తం మసాలా అంతా మిక్స్ అయ్యేలాగా చూడండి, ముక్కలకి కరెక్ట్గా పట్టేలాగా ఇలాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు డైరెక్ట్గా మనం ఆయిల్లోకి వేసేసుకోవడమే. నేను ఆల్రెడీ ఆయిల్ పెట్టుకున్నాను చూడండి, కొద్దిగానే వేసుకున్నాను నేను ఆయిల్ కానీ, ఎందుకంటే మనకి ఎక్కువ అవసరం లేదు కదా ఆయిల్. ఇలాగ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే. నేను డైరెక్ట్గా ఒకేసారి డీప్ ఫ్రై చేసేసుకుంటాను, ఎందుకంటే తక్కువ కదా నేను వేసుకునేటువంటి ఆయిల్ తక్కువే, అలాగే పన్నీర్ ముక్కలు కూడా కొద్ది కొద్దిగానే వేసుకొని ఇలాగ మనం వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు కదిలించకుండా అలాగే ఉంచాలి. రెండు నిమిషాల తర్వాత మనం ఇలాగా రెండు వైపు టర్న్ చేసుకోవాలి. మెయిన్ ఏంటంటే అంతా లో లో ఫ్లేమ్లోనే ప్రాసెస్ జరగాలి. మనం హై ఫ్లేమ్ పెట్టుకున్నామంటే పూర్తిగా పూర్తిగా మాడిపోతాయి. అలాగే టేస్ట్ కూడా వేరేలాగా ఉంటుంది. కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లో, లో ఫ్లేమ్లో ఇలాగ మనం కాల్చుకోవాలి, మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ రకంగా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. మీకు ఇంకా క్రిస్పీగా కావాలనుకుంటే ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం ఆయిల్ నుండి సపరేట్ చేసుకొని మళ్ళీ పూర్తి చల్లారిన తర్వాత వేసుకోవచ్చు కావాలనుకుంటే. నేనైతే ఇలాగే ఒకేసారి చేసేసుకుంటున్నాను. ఒకేసారి ఈ రకంగా కలర్ వచ్చేంత వరకు మనం వేసుకోవడమే. ఇప్పుడు రెండోసారి కూడా మిగిలినటువంటి కూడా ఇలాగ అన్నీ ఫ్రై చేసేసుకోవడమే. వేసుకునేటప్పుడు ఒక్కొక్కటే మనం వడలు వేసుకుంటాం చూస్తామా, పకోడా వేస్తాం కదా, అలాగా ఒక్కొక్కటే వేసుకోవాలి. ఒక్కొక్కటే వేసుకొని నిదానంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం కాల్చుకోవాలి. ఇలాంటి క్రిస్పీగా ఉన్నటువంటి పన్నీర్ ముక్కలు మనకి ఈవినింగ్ టైం స్నాక్స్కి అయితే చాలా బాగుంటాయి. పిల్లలకైనా కూడా మనం పిల్లలకి కావాలనుకుంటే కొద్దిగా కారం తక్కువ వేసామంటే పిల్లలు స్కూల్ నుండి వచ్చినప్పుడు ఇలాగ రెడీ చేసి పెట్టచ్చు. కారం ఎక్కువ అంటే పిల్లలు ఇష్టపడరు కదా, తినరు కాబట్టి కొద్దిగా కారం తగ్గించుకుంటే కారం అలాగా పెప్పరు మనం ఈజీగా చేసుకోవచ్చు. చూడండి ఇలాగా. అలాగే ఇందులోకి మనం కావాలనుకుంటే ఏదైనా టమోటా కెచప్ అలాంటిది ఉంటే టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. లేదైనా మనం ఉత్తదైనా ఇలాగే తినేసేయచ్చు, అలాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. ఇప్పుడు మొత్తం అంతా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం సపరేట్ చేసేసుకుంటున్నాం. మొత్తం అంతా ఇందులోకి వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇలాగా వచ్చేసింది. నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను, టూ ఫిఫ్టీ గ్రామ్స్ చేశాను ఈరోజు. అన్నీ సపరేట్ చేసేసుకొని మొత్తం అంతా సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇప్పుడు కావాలనుకుంటే టమోటా సాస్తో సర్వ్ చేసుకోవచ్చు.